హాయ్ అండి, అందరికీ నమస్కారం. varalakshmiviratham వచ్చిందంటే చాలు కలశాన్ని అలంకరించేస్తూ ఉంటాము. అలంకరించే విధానంలోనే కొత్తగా కలశానికి బ్లౌజ్ పీస్ని పెడుతూనే ఉంటాము. ఆ బ్లౌజ్ పీస్ పైన కుచ్చు వచ్చేలాగా ఇలా ట్రై చేద్దామా? ఇలా బ్లౌజ్ పీస్ బార్డర్ ఉన్నది తీసుకుని ఇలా కుచ్చిళ్ళు అయితే సెట్ చేసుకోవాలి. దానికి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ని ఇలా వేసేస్తే ఆ కుచ్చు కదలకుండా ఉంటుంది. మీరు వ్రతం చేసుకునే అంత వరకు కుచ్చు కదలకుండా ఉండాలంటే ఇలా చేసేయండి. ఇలా వేసిన తర్వాత బ్లౌజ్ పీస్ని ఇలా 4 ఫోల్డ్ చేసుకుంటే నీట్గా సరిపోతుంది. తర్వాత మనం బ్లౌజ్ పీస్ని ఎలా అయితే ట్రయాంగిల్ షేప్లో మడుచుకుంటామో అలా మడిచేసి పైన కొంచెం హోల్ ఉంటుంది, ఆ హోల్కి ఇది సెట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించినట్లుగా. వారికి కలశాలంకరణ, గాజుల మాల ఇవన్నీ మా ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.